Vartha Vani స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. రాజకీయాల్లో ఎప్పుడు ఏమైనా జరగచ్చు. నిన్న మొన్నటి వరకు ఇంటికి పరిమితం అయిన వ్యక్తులు కూడా మంత్రులుగా రాణిస్తున్న రోజులు. సో రాజకీయాల్లో ఇప్పుడున్న వారే పరిమితం అనుకున్న రోజులు ఎప్పుడో పోయాయి. తాజాగా టీడీపీలో మార్పులు జరిగే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మంత్రి nara lokesh చేసిన ప్రకటన దరిమిలా మార్పుల దిశగా టీడీపీలో అడుగులు పడితే తొలి మార్పు ఆయన నుంచే ప్రారంభమవుతుందని కూడా పరిశీలకులు చెప్తున్నారు. ఈ పదవి పార్టీ పరంగా చూసుకుంటే నెంబర్ టూ పొజిషన్. పార్టీ అధ్యక్షుడిగా ఉన్న నారా chandrababu naidu తర్వాత అంతే స్థాయిలో పార్టీ నిర్ణయాలు తీసుకోవడం, నాయకులను ముందుండి నడిపించడంలోనూ, వ్యూహాలు చేయడం, వాటిని అమలు చేయడంలోనూ జాతీయ ప్రధాన కార్యదర్శి పదవి యొక్క కీలక బాధ్యతలు. ఈ క్రమంలోనే రెండు వేల పద్నాలుగులో తొలిసారి జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన nara lokesh తనదైన పందాలో ముందుకు సాగుతున్నారు. పార్టీని అధికారంలోకి తీసుకురావడంలోనూ, పార్టీ తరఫున పోరాటాలు చేయడంలోనూ ఆయన తనను తాను నిరూపించుకుంటున్నారు. తాజాగా విశాఖలో చేసిన ప్రకటన దరిమిలా ఆయన తన పదవికి రాజీనామా చేసే అవకాశం ఉందని పరిశీలకులు భావిస్తున్నారు. పార్టీ సీనియర్లు కూడా అలాగే అంచనా వేస్తున్నారు. ఇప్పటికీ పది సంవత్సరాలకు పైగా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నేపథ్యంలో ఆయన స్థానానికి రాజీనామా చేస్తే కీలకమైన ఈ పదవిని ఎవరికి అప్పగిస్తారా అన్న చర్చ సాగుతోంది. అయితే పార్టీలో అత్యంత కీలకమైన ఈ పదవిని వేరే వారికి అప్పగించే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో nara lokesh సతీమణి బ్రాహ్మణ్ణి పార్టీలోకి తీసుకుని జాతీయ ప్రధాన కార్యదర్శి పదవిని ఆమెకి ఇచ్చేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయన్నది పార్టీ వర్గాల్లో అప్పుడే చర్చ ప్రారంభమైంది. ఈమె రాకతో మహిళలకు ప్రాధాన్యం ఇచ్చినట్టు ఉండడంతో పాటు విద్యావంతులు కూడా పార్టీ వైపు ఆకర్షించే అవకాశం ఉంటుందన్న లెక్కలు వేసుకుంటున్నారు. గత ఏడాది ఎన్నికల ముందు ఆమె పార్టీకి చేసిన సేవలను గమనిస్తే జాతీయ ప్రధాన కార్యదర్శి పోస్టుకు ఆమె అన్ని విధాల అర్హురాలేనన్న వాదన కూడా బలంగా వినిపిస్తుండడం గమనార్హం. సో ఆమెకు అవకాశం దక్కవచ్చని మెజార్టీ నాయకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఏం జరగబోతుందో చూడాలి. ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.